సాత్విక ఆహారం తీసుకునే వారి కోసం కొన్ని రకాల పచ్చళ్ళు. మిశ్రమ కూరగాయల పచ్చడి. కావలసిన పదార్థాలు: సన్నగా తురిమిన క్యాబేజీ మరియు దొండకాయ, సన్నగా తరిగిన పొట్లకాయ మరియు బీరకాయ, టెంకాయ తురిమినది, అల్లం ముక్క, చిన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, బెల్లం, కొద్దిగా తరిగిన దోసకాయ, కొద్దిగా చిన్నగా తరిగిన బీన్స్. పోపు సామాన్లు: ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తగినంత మంచి నూనె. చేయు విధానం: పైన తెలుపబడిన కూరగాయలు మరియు కొత్తిమీర, కరివేపాకు బాగుగా కలపవలెను. తరువాత దానికి రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా పోపు అందులో కలపాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సాత్విక ఆహారం తీసుకునే వారి కోసం కొన్ని రకాల పచ్చళ్ళు. పెరుగు పచ్చడి. కావలసిన పదార్థాలు: తురిమిన బూడిద గుమ్మడికాయ, తరిగిన కొత్తిమీర, తరిగిన కరివేపాకు, తరిగిన అల్లం, పెరుగు, ఉప్పు, తురిమిన టెంకాయ, చిన్నగా తురిమిన మిరపకాయ. పోపు సామానులు: ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తగినంత మంచి నూనె. చేయు విధానం: బూడిద గుమ్మడికాయ, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, పెద్ద మిరపకాయ వీటిని కలిపి రుచికి కావలసినంత ఉప్పు వేసి తర్వాత పెరుగును వేసి కలపవలెను. తరువాత దానికి తాలింపు వేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సాత్వికాహారం తీసుకునే వారి కోసం కొన్ని రకాల పచ్చళ్ళు. ఆకుకూరల పచ్చడి. బాగా తురిమిన ఆకుకూరలు, ఒట్టి ఆకులు మాత్రం, మెంతికూర, తురిమిన దోసకాయ, తురిమిన గుమ్మడికాయ, టెంకాయ తురిమినది, బెంగళూరు మిరపకాయ, అల్లం ముక్క, ఉప్పు, బెల్లం, కొత్తిమీర, కరివేపాకు. తాలింపు సామాన్లు: ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తగినంత మంచి నూనె. చేయు విధానం: ఆకుకూరలు, దోసకాయ మరియు తురిమిన గుమ్మడికాయను తరిగిన కొత్తిమీర, కరివేపాకు, పెద్ద మిరపకాయ మరియు టెంకాయ తురుము వేసి కలపవలెను. రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా బెల్లము కలిపిన మిశ్రమమును చేర్చి పోపు వేయవలెను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.